దేవి నవరాత్రులప్పుడు పాటించవలసినటువంటి నియమాలలో నాలుగవ భాగం చూస్తున్నాము. ఆహారము స్వయంగా నిష్టగా వండుకోవడము మంచిది. లేదు వండుకోవడం అవకాశం లేదు అనుకుంటే మన అమ్మకు చెప్పి అమ్మతో వండించుకొని మనము ఎంతవరకు అయితే అవసరం ఉంటుందో అంతవరకు వండించుకుంటే ఇబ్బంది ఉండదు. అమ్మకి అసలు నియమంతో సంబంధం లేదు. అమ్మ చేసిన వంట అమృతమే, దానిలో సందేహం లేదు. కాబట్టి అమ్మ వండింది కాబట్టి ఈ నియమంగా ఉంటుందా అనేది ఆలోచించవద్దు. అంతే, ఉదయము సాయంత్రము రెండు పూటలు కూడా భవానీ పూజ చేయండి. ఎవరి శక్తి కొలది వారు చేయవచ్చు. అంతే, వారు ఎంతోగా ఖర్చు పెట్టి చేశారు కాబట్టి నేనెంత ఖర్చు పెట్టి చేస్తానని పోటీ తత్వం వద్దు, భక్తి మాత్రమే ముఖ్యము. ఏ కార్యక్రమం కూడా గురువే ప్రధానము కాబట్టి ఈ పూజకు గురువు ఉండడానికి ప్రయత్నం చేయండి. లేదా స్వతహాగా మీ చేతులతో చేసుకున్న ఎటువంటి సమస్య ఉండదు. దీక్ష కాలము మొత్తము కూడా పరాశక్తిని పూజించండి. ఏ విషయమైనా కూడా అమ్మనే గుర్తు తెచ్చుకోండి. జై భవానీ అనడము, దుర్గా భవానీ అనడము, జయ దుర్గా అనడము, ఇలా ప్రతిదానిలో కూడా అమ్మని చూసుకుంటే మీరు చేస్తున్నటువంటి దీక్షకు పూర్తి స్థాయి ఫలము వస్తుంది. చక్కటి ఆయు ఆరోగ్యాలు లక్ష్మితో తొలదూగుతారు. శుభం.